Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రుద్రాని రాహుల్ అనుకున్నట్టు ఇక కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నంలో ఇక రాజ్ని మా వదిన్ని ఇక పొట్టను పెట్టుకోవాలని చూశావు. నీకెంత అజాగ్రత్త కాకపోతే ఇంట్లో ఉండమని చెప్తే ఇక ఆఫీస్కి వెళ్ళి కావాలని మా వదిన్ని ఇంతగా బాధ పెడుతున్నావు. అసలు నువ్వు ఈ ఇంటి కోడలుగా అర్హతే లేదు, అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి అందలం పెట్టింది మా వదిన అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాటలు జారిపోతూ ఉంటుంది. కావ్య, రుద్రాణి గారు మీకు ఇప్పుడు ఈ విషయం దొరికింది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. జరిగిన విషయం అందరికీ చెప్పాను. నాకు సడన్గా కాల్ రావడం వల్లే నేను ఆఫీసు విషయంలో వెళ్ళాను. మన పరువు ప్రతిష్టలు ఈ ఇంటికి సంబంధించిన కంపెనీ బాధ్యతల విషయంలో టీవీల్లోనూ పేపర్లోనూ ఘోరంగా వేస్తారని, అది కూడా అత్తయ్యే వెళ్ళమన్నారని వెళ్ళాను తప్పించి నేను కావాలని చేయలేదని ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి కావ్య కూడా గట్టిగా మాట మాట్లాడుతుంది. ఆ మాటకి రాజ్ వెంటనే కూడా షడప్ కళావతి, అసలు నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. భర్త మాట నీకు లెక్కలేదు, ఇంట్లో అత్తగారి ఆరోగ్యం లెక్కలేదు, ఎంతసేపు కంపెనీ బాధ్యత పరువు అంటున్నావు తప్ప మరొకటి ఆలోచన లేదా నీకు? డబ్బు పోతే ఇంకొకసారి సంపాదించుకోవచ్చు, కంపెనీ దిగజారిపోతే ఇంకాస్త పైకి తెప్పించుకోవచ్చు రాత్రింబవళ్ళు కష్టపడి. అంతేగాని ప్రాణాలు పోతే ప్రాణాలు తీసుకురాగలవా చెప్పు? నీకు మా అమ్మ ప్రాణాల కంటే కూడా కంపెనీ గురించే నీకు ఎక్కువ వ్యామోహం పెరిగిపోయింది. అసలు నువ్వు నాకు తగ్గ భార్యవే కాదు. ఏదో ముసుగులో వచ్చి నా జీవితంలోకి వచ్చావని నా మనసులో నీకు స్థానం కల్పిస్తే చివరాఖరికి మా అమ్మని చావు బతుకుల వరకు తీసుకొని వచ్చావు. కాబట్టి నువ్వు నా జీవితంలోంచి వెళ్ళిపో అని చెప్పి అంటాడు ఇక రాజైతే. ఇక ఒక్కసారిగా కావ్య కుప్పకూలినంత పని అయిపోతుంది. కళ్ళ వెంట నీళ్ళు పెట్టుకొని కావ్య, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, నీ మొహం చూడాలని నాకు అస్సలు లేదు. మా అమ్మ ఏమన్నా అయితే మాత్రం నిన్ను జీవితాంతం క్షమించడం ఎప్పటికీ జరగదు. ఇప్పుడు కూడా నా కళ్ళ ముందు నువ్వు ఉంటే నాకు ఏం చేస్తానో ఏం మాట్లాడతానో అర్థం కావట్లేదు. కాబట్టి పక్కకు తప్పుకో అని చెప్పి రాజ్ చాలా గట్టిగా అంటాడు. ఇక కావ్య వెంటనే అర్థమైందండి, ఈ విషయంలో మీ అమ్మగారికి ఏదన్నా జరిగితే నన్ను క్షమించరని అంటున్నారు. అంటే నేను తప్పు చేశానని మీరు నమ్ముతున్నారు. అవునండి నిజమే, నేను చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే ఈ ఇంటికి పూర్తిగా శాశ్వతంగా దూరం అవుతున్నాను. ఇక నాకు ఈ దుగ్గిరాల కుటుంబంలో పూర్తి సెలవు లభించింది. వెళ్ళిపోతానండి, అలాగే వెళ్ళిపోతాను. కానీ చివరిసారిగా ఒక్క మాట, ఇక్కడ ఏదో జరుగుతుంది. ఆ ఏదో అన్నది తెలుసుకున్న రోజు ఖచ్చితంగా మీరు పశ్చాత్తాపపడతారు. దేవుడి దయ వల్ల అత్తయ్య గారు నార్మల్ స్థితికి వస్తారు. అప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుందండి నేను చెప్పింది నిజమా అబద్ధమా, నిజంగా నేను ఇక అత్తయ్య గారు పంపితే వెళ్ళానా లేదంటే అత్తయ్యని అజాగ్రత్త చేసి వెళ్ళానా అన్నది మీరే అర్థం చేసుకుంటారు. అప్పుడు వరకు ఈ కుటుంబంతో సెలవు అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఇక అందరికీ చేతులు జోడించి, నేను టయానికి అత్తయ్య గారి దగ్గర లేకపోయేసరికి అత్తయ్య గారు ఇంత ఘోరాది పరిస్థితులకు వెళ్ళిపోయినందుకు నన్ను ఇంటి పాలి క్షమించండి, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి ఇంట్లో నుంచి గడప దాటి బయటికి అడుగు పెడుతుంది కావ్య. ఇక ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా బాధలో మునిగిపోతుంది. ఇటు అపర్ణ హాస్పిటల్లో, ఇక ఇంటి కోడలు కావ్య ఇంటి గడపకి ఇక అవతల వైపు. మొత్తానికి రుద్రాణి అలాగే రాహుల్ వేసిన ప్లాన్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక రుద్రాణి ఆనందానికి అవధులు ఉండవు. ఇక రాజ్ ఇక పిచ్చివాడిలాగా బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక తల్లి గురించి ఒకవైపు బాధపడుతూ మరొక వైపు కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు రెండు విధాల చాలా బాధ ప్రెజర్ ఇక అనుభవిస్తూ ఉంటాడు రాజ్. ఇక మొత్తానికైతే కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో కూర్చున్న ఇంట్లో అందరూ కూడా ఏమీ మాట్లాడలేరు. ఇక అపర్ణ ఆరోగ్యం మీదే శ్రద్ధ పెడతారు. ఇక ఖచ్చితంగా అపర్ణ హాస్పిటల్లో సేఫ్గా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మొత్తానికైతే గండం గడుస్తుంది. అపర్ణకి ఇంతో కొంతో మెలకువ వస్తుంది. ఒక్కసారిగా డాక్టర్ అయితే వెంటనే ఇక డాక్టర్ గారికి ఇక కబురు చేస్తుంది నర్స్ అయితే, ఈ పేషెంట్లో చలనం వస్తుంది మేడం, కోమా నుంచి బయటకు వచ్చేలా ఉన్నారు అనగానే ఇక వెంటనే హాస్పిటల్ సిబ్బంది అపర్ణని మొత్తానికైతే ఇక కోమాలోంచి బయటకు తెప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజ్, సుభాష్ ఇక హాస్పిటల్లో కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఇక ఉంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా అపర్ణకైతే మెలకువ వస్తుంది. ఇక నార్మల్ స్థితికి మెల్లగా ఇక మెల్లమెల్లగా కోలుకుంటూ కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా ఇక ఆ రాజ్ ఆనందపడతాడు. కానీ డాక్టర్ అయితే ఒకటే మాట చెప్తుంది, కళ్ళు తెరిచారు, మీరు చెప్పిన మాటలు మీరు చేస్తున్నవన్నీ కంటికి కనబడతాయి, అన్నీ చేయగలదు, అన్నీ చూడగలదు, వినగలదు, కానీ ఇక ఏమీ కూడా ఆమె బాడీలో చలనం రాలేదు, ఓన్లీ కళ్ళు తెరవడం వరకే. కాబట్టి మీరు హాస్పిటల్లో ఉంచే కన్నా ఇంటికి తీసుకెళ్ళడమే మంచిది, ఇంట్లోనే ఇక ఆవిడకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం కరెక్ట్ అని చెప్పి డాక్టర్ చెప్తారు.
రాజ్ అయితే మమ్మీ మమ్మీ నా మాట వినపడుతుందా మమ్మీ, మమ్మీ నువ్వు నార్మల్ మనిషి అవుతావు, ఖచ్చితంగా నన్ను ఏరా నాన్న రాజ్ అని నీ నోటితో పిలుస్తావు మమ్మీ, నువ్వు నార్మల్ స్థితికి వస్తావు మమ్మీ అని చెప్పి ఇక ఏడుస్తూ ప్రాణం ఇక ప్రాణానికి ఏమీ కూడా ఇక బాధ లేదని తెలిసి చాలా కొండంత సంబరపడిపోతాడు రాజ్. నిన్ను నార్మల్ మనిషిని చేసే వరకు నేను ఏ పని ముట్టుకోను, ఇప్పటి నుంచి నీతో పాటే నేనును అని చెప్పి రాజ్ అయితే హాస్పిటల్ నుంచి సుభాష్ ఇక అందరూ కూడా అపర్ణ నార్మల్గానే ఉన్నా కనీసం బాడీలో చలనమేమి ఉండదు, కళ్ళు తెరిచి ఇక చూడటం ఇక అలాంటివన్నీ చేస్తూ ఉంటారు తప్పించి ఇక ఎలాంటి మాట ఉండదు, ఎలాంటి చలనము ఉండదు. ఇక్కడ చూస్తే కావ్య పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. కావ్య చాలా బాధపడుతుంది. ఇంటికి వచ్చిన కావ్యని ఇక మొత్తానికైతే విషయం అంతా తెలుసుకుంటారు ఇక కనకం అలాగే కృష్ణమూర్తి. కనకం అయితే నాకు తెలిసి కావ్య ఏదో ఒక రోజు ఏదో ఒక విషయంలో నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారని నాకు బాగా తెలుసు. ఇక అపర్ణ వదిన గారికి ఒంట్లో బాగోపోవడం, హాస్పిటల్లో ఉండటం ఇవన్నీ కూడా తెలుసు. కానీ ఏదో ఒక విషయంలో అక్కడికి వెళ్తే ఆ రుద్రాని నోటికొచ్చినట్టు కూస్తూ ఉంటుంది. ఆ విషయంలో నా నోరు ఆగదు, చాలా పెద్ద గొడవలు అవుతాయి. కాబట్టి సమస్య కొంచెం సద్దుమడిగినాక నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి ఇక మొత్తానికైతే కృష్ణమూర్తి కనకం కావ్య విషయంలో ఎక్కువ కలగ చేసుకోరు. కావ్య మాత్రం చాలా సైలెంట్ అయిపోయి ఇంట్లో ఆలోచిస్తూ అసలు ఎక్కడ ఏం తప్పు జరిగింది, అత్తయ్య గారి విషయంలో ఎందుకు ఆ రకంగా నేను వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, అంత ఎమర్జెన్సీగా వచ్చిన కాల్ మళ్ళా పనిచేయకపోవడం ఏంటి, ఇదంతా చూస్తుంటే ఏదో కుట్ర జరిగిందని ఆలోచన మొదలు పెడుతుంది కావ్య. ఇక ఇక్కడ చూస్తే ఇక మొత్తానికైతే రాహుల్ చేతిలోకి ఆఫీస్ వస్తుంది. ఇక కళ్యాణ్ ఇక ఇంటికి రాడు. ఇక రాజ్ ఇక వాళ్ళ అమ్మతోనే ఉండిపోతాడు కాబట్టి నా కొడుకు ఇక ఈ కంపెనీకి వారసుడైపోతాడు అని చెప్పి రుద్రాణి అలాగే ఇక రాహుల్ అయితే చాలా పొగరపోతూ ఇంటి పెత్తనం మొత్తం తీసుకుంటుంది రుద్రాణి. ధాన్యలక్ష్మిని తన గుప్పెట్లోకి పెట్టుకుంటుంది. ఏ మాట మాట్లాడినా ఏ రకంగా మాట్లాడినా ధాన్యలక్ష్మిని సపోర్ట్ చేస్తున్నట్టే ఉంటూ ఒకవైపు కావాలని ఇంట్లో అందరి ముందు చెడ్డ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా గడుస్తూ ఉంటుంది రోజు కూడా రాజ్ ఇక అపర్ణకి సేవలు చేస్తూ ఇక మొత్తానికైతే అపర్ణని చాలా చిన్నపిల్లలాగా చూసుకుంటూ ఉంటాడు రాజ్.
ఇక్కడ రాహుల్ అయితే ఆఫీస్లో దొంగ బంగారాన్ని చాలా ఎక్కువ మోతాదులో స్మగ్లింగ్గా ఇక తెచ్చి పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఒకసారి శృతి అనుకోకుండా గోడౌన్లోకి వెళ్తుంది. అక్కడ ఇక రాహుల్ అలాగే రాహుల్ కంపెనీకి వేరే వాళ్ళు ఇక నలుగురు ఐదుగురితో డీల్ కుదుర్చుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ అందరూ కూడా రాహుల్ విషయంలో కంగ్రాచులేషన్స్ రాహుల్, మీరు నిజంగా చాలా కరెక్ట్గా వ్యాపారం చేస్తున్నారు. ఈ రకమైన వ్యాపారం చేస్తే కోటీశ్వర్లు ఎంతలోకి అయిపోవడం చెప్పండి సార్. నిజానికి ఈ డీల్ వల్ల మాకు చాలా లాభం అని చెప్పి అవతల వ్యక్తులు కా రాహుల్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక శృతికి అర్థం కాదు, ఏంటి మేడం మొన్న వచ్చినప్పుడు ఇక ఏ విషయమూ తెలియదని చెప్పినా ఈ మేనేజర్ రాహుల్తో ఇంత చక్కగా మాట్లాడుతున్నాడు అని చెప్పి శృతి ఇక వెనక నుంచి వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇంకా ఏం మాట్లాడతారా అని. ఆ మేనేజర్ అయితే, రాహుల్ సార్ ఏంటి ఇంకా మీరు నాకు డబ్బులేమీ నా అకౌంట్లో వేయలేదు, ఎంత పెద్ద సహాయం చేశాను మీకు, అసలు మొత్తానికి ఇంత పెద్ద సహాయం చేసినందుకు కనీసం ఏ రెండు లక్షలతో మూడు లక్షలతోనో చేయి దులిపేసుకుంటారేంటి, ఇంత పెద్ద విషయం అసలు అది ఎక్కడ వరకు వెళ్తున్న విషయం, అది ఆ నెంబర్ని అక్కడికక్కడే నేను చింపేసి ఇక సిమ్ని ఇరిపేశాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ కావ్య మేడంకు ఉన్న తెలివితేటల్లో నేనెంత నా బతుకెంత, ఆఫీస్కు వచ్చి నన్ను నానా విధాలుగా క్వశ్చన్ చేసింది, నేను అన్నిటికీ సమర్థింపుగా మాట్లాడాను. నేను అనుకున్నట్టు మీరు ఇంత పెద్ద కోటీశ్వరుడు కాబట్టి ఒక కోటి రూపాయలైనా ఇస్తారని అనుకున్నాను. నా అకౌంట్లో కోటి రూపాయలు మీరు వేస్తారని ఎదురు చూస్తున్నాను, కానీ మీరు ఈ ఐదు లక్షలతో సరిపెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఎదురు తిరిగేలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే రాహుల్ అయితే ఓకే ఓకే ఖచ్చితంగా నీ అకౌంట్లోకి వస్తాయి, కానీ కాస్త వెయిట్ చెయ్యి. ఈ మధ్య ఇక మా ఇంటికి ఆ మా అత్త చచ్చిపోతుందేమోనని ఇక ఆమె మీద ఇక ప్రయోగం ప్రయోగం చేశా, కానీ బ్రతికి బట్ట కట్టింది. ఇక ఇంటికి కూడా తీసుకొని వచ్చారు. ఇప్పుడిప్పుడే వీళ్ళంతా నార్మల్ అయిపోతుంది, రా ఎప్పుడన్నా రావచ్చు. అప్పుడు నేను ఏం చేయగలుగుతాను, ఏమీ చేయలేను కాబట్టి అకౌంట్లోకి నీకు డబ్బు పంపాలంటే ఇంకాస్త హెల్ప్ నువ్వు నాకు చేయాల్సి ఉంది అని చెప్పి అంటాడు. ఏంటి సార్ అది, ఏంటో చెప్పండి చేస్తాను, కానీ నాకు మాత్రం కోటి రూపాయలు కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఈ ఫైల్స్ అన్నీ కూడా ఆల్రెడీ పాత ఫైల్స్ అన్నీ కూడా తగలపెట్టేయాలి. కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని అబద్ధంగా ఇక్కడ ఉన్న ఫైల్స్ తగలబడిపోవాలి. రాజు రేపటి రోజు వచ్చినా పాత అకౌంట్స్ అన్నీ కూడా చూడటానికి వీలు లేకుండా చేయాలి. ఈ లోపల నేను అనుకున్నట్టు అనుకున్నట్టు టైం ప్రకారం అకౌంట్లోకి డబ్బులు నీకు వేస్తాను. ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి. తర్వాత నువ్వు కోటి రూపాయలేం కర్మ, నీకు ఎంత కావాలంటే అంత వేస్తాను అని చెప్పి డీల్ కుదుర్చుకుంటాడు. ఇక ఒక్కసారిగా శృతి ఆశ్చర్యపోతుంది. ఈ రాహుల్ సార్ ఏంటి ఇంత ఘోరంగా ఈ కంపెనీని ఇంత ఘోరంగా అమ్ముకొని తింటున్నాడు. మొన్న మొన్న శృతి మ్యామ్ వస్తే అన్నీ కూడా అబద్ధాలు చెప్పి పంపించేశారు. కావ్య మ్యామ్కి ఈ విషయం చెప్పాలి, లేదంటే ఖచ్చితంగా ఈ కంపెనీని ఇంకా దిగజార్చేసి రేపటి రోజు కంపెనీ దివాలా తీసే పరిస్థితికి చేస్తారు అని చెప్పి వెంటనే కూడా శృతి ఇక కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు శృతి అనగానే, మ్యామ్ మీతో ఒక పెద్ద విషయం చెప్పాలి. నిజానికి ఈ కంపెనీలో కుట్ర జరగటం నిజమే. మొన్న కూడా మీరు హుటాహుటీగా వచ్చిన రోజు మనకి ఏమీ తెలియనట్టుగా నటించాడు ఆ మేనేజర్. ఆ మేనేజరే మీకు కాల్ చేశాడు. కాల్ చేసి రాహుల్ చెప్పినట్టుగా మిమ్మల్ని ఇంట్లో నుంచి ఇక ఆఫీస్కి వచ్చేలాగా చేసి అక్కడ ఇక మీ అత్తయ్య గారి మీద ఏదో కుట్ర అయితే రాహుల్ చేశాడు. దాని మూలంగానే మీ అత్తయ్య గారు ఆ రకంగా హాస్పిటల్ పాలయ్యారు. దీని అంతటికీ కారణం రాహుల్ సార్ మ్యామ్. నిజానికి నేను ఈరోజు గోడౌన్లోకి నేను వెళ్ళాను కాబట్టి నిజం తెలిసింది మ్యామ్. ఈ విషయంలో మీరు ముందుకి వెళ్ళకపోతే కంపెనీని మాత్రం చాలా ఘోరంగా దిగజార్చేస్తారు అని చెప్పి ఇక శృతి చెప్తుంది. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. జరిగిన విషయాలన్నీ కూడా ఒకటికి ముందు వెనక ఆలోచిస్తే అంతా కూడా కళ్ళకి కట్టినట్టుగా తెలిసిపోతుంది కావ్యకి. ఇక కావ్యకైతే ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయకూడదు. కానీ అలా అని నేను నార్మల్గా వెళ్ళి ఈ విషయాలు చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ నమ్మరు. తిరిగేసి రాహుల్ని నేనే ఇరికిస్తున్నానని స్వయంగా ఇక ఆయనకి నచ్చక నా మాట ఇప్పటికే రా నాలుగైదు సార్లు పక్కన పెట్టేశారు. కాబట్టి విత్ ప్రూఫ్లతో నేను ఆయన ముందు ఇక రాహుల్ని దోషిగా నుంచోపెట్టాలి. అత్తయ్య గారికి అంత ఘోరమైన పరిస్థితి తెచ్చిన రాహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు అని చెప్పి కావ్య ప్లాన్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక కంపెనీలో పోలీసులైతే సోదాకి వస్తూ ఉంటారు. అది తెలియక రాహుల్ ఇక చాలా హ్యాపీ మూడ్లో డ్రింక్ చేస్తూ ఇక కంపెనీ నా సొంతం అయిపోయింది, ఖచ్చితంగా ఇక రేపో మాపో ఈ ఆఫీస్కి ఇక అందరికంటే ఎక్కువ హోదాలో నేనే ఉంటాను అని చెప్పి కాలు మీద కాలు వేసుకొని ఇక చక్రం తిప్పుతూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక వెంటనే పోలీసులు రావటం గమనించి రాహుల్ ఒక్కసారిగా, హేయ్ ఎవరు మీరు, ఏంటి మీరు అందరూ పోలీసులు కంపెనీ లోపలికి రావడం ఏంటి, కనీసం ఏం జరిగింది అని చెప్పి ఇక బెదిరిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య ఇక పోలీసులతో పాటు నడుచుకొని పక్కనే ఉండడం గమనిస్తాడు. ఒక్కసారిగా రాహుల్ దెబ్బకి షాక్ అయిపోతాడు.
ఈ కావ్య నన్ను పగపట్టింది, అందుకే పోలీసులు తీసుకొని వచ్చింది. దీన్ని ఈ రకంగా కాదు, ఇక రాజు విషయంలో ఇక ఆలోచించాల్సిన పని లేదు అని చెప్పి ఇక రాహుల్ అయితే వెంటనే ఇక అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తాడు. వెంటనే ఇక రాహుల్ని చేసి చేసి పోలీసులు పట్టుకుంటారు. ఏయ్, దొంగ బంగారాన్ని ఎందుకు అమ్ముతున్నావు? నీ మీద ఇప్పటికీ రెండు కంప్లైంట్లు వచ్చినా ఆ కంప్లైంట్లో నీ మనుషుల్ని పెట్టించేసి నువ్వు తప్పు చేయనట్టుగా బాగానే పక్కకి తప్పుకుంటున్నావు. నిజానికి నువ్వు ఎందుకు ఈ పనంతా చేస్తున్నావో అంతా అర్థమైంది. నిన్ను అరెస్ట్ చేయడానికే వచ్చాంరా అని చెప్పి పోలీసులు అనగానే, సార్ ఏంది ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు అరెస్ట్ అవుతాను? ఈ కంపెనీకి సంబంధించిన బాధ్యతలన్నీ నాయి కాదు, రాజ్వి. రాజ్ ఇక ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయండి. ఈ కంపెనీలో నేను ఇప్పుడిప్పుడే అడుగు పెట్టాను అని చెప్పి ఇక మాటలు దబాయించిపోతూ ఉంటారు. ఇక వెంటనే నీకు కంపెనీ గురించి కాదు, నీకు నువ్వు ఇంట్లో చేసిన కుట్ర గురించి అని చెప్పి అంటారు పోలీసులు. ఒక్కసారిగా రాహుల్ అయితే, అదేంటి నేనేం చేశాను, ఇంట్లో విషయాలేంటి అని చెప్పి తడబడిపోతుంటే ఇక శృతి అని చెప్పి కావ్య పిలుస్తుంది. శృతి రాగానే, ఏయ్ శృతి ఏంటి అనగానే, సార్ ఇది చూడండి అని చెప్పి ఇక ఫోన్లో ఉన్న వీడియోని శృతి పోలీసులకి బయట పెడుతుంది. కావ్య శృతికి చెప్తుంది, వీడిని ఈ రోజు నుంచి ఇక ఈ ప్రపంచంలోనే లేకుండా చేయాలనుకున్నాను, కానీ పోలీసుల చేతికిస్తే వాళ్ళే వాళ్ళే చట్టాన్ని మన చేతుల్లో తీసుకోకుండా వాళ్ళే న్యాయం చేస్తారని పోలీసులకి కంప్లైంట్ పెట్టాను. నువ్వు పెట్టిన వీడియోని పోలీసులకి చూపించాను, వీడికి తగిన శాస్తి చెయ్యాలి అని చెప్పి పోలీసులకి చెప్తూ ఉంటుంది కావ్య. ఇక ఆ వీడియోలో ఇక కూలంకషగా రాహుల్ చేసిన కుట్ర మొత్తం రాహుల్ నోటితోనే చెప్పడం వల్ల పోలీసులు ఇక కరెక్ట్గా రాహుల్ని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తారు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఇక తెలుస్తుంది. కావ్య నా కొడుకుని అరెస్ట్ చేయించింది, అసలు ఆ కావ్య నా కొడుకు మీద పగ పట్టింది రాజ్ అని చెప్పి రుద్రాణి ఇక నాటకం మొదలు పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో స్వప్న వస్తుంది. వచ్చి వెంటనే చెంప మీద చెళ్ళుమని వాయిస్తుంది రుద్రాణిని. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? నీ కొడుకు మీద కక్ష పెట్టుకుంది మా కావ్య కాదు, కావ్యనే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని కక్ష కట్టుకుంది మీరు. మీ భాగోతం అంతా కూడా ఇక టీవీలోనే వస్తుంది అని చెప్పి టీవీ ఆన్ చేస్తుంది. అందులో ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి అయిన రాజ్ సార్ స్థానంలో ఉన్న రాహుల్ అనే వ్యక్తి చాలా కుట్రకి పాల్పడ్డాడు. ఇంట్లో వాళ్ళ మీదే చాలా చండాలంగా ఈ రకంగా వాళ్ళని ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చి ఈయనకు చాలా కుట్ర చేశాడని టీవీల్లో చూపిస్తూ ఉంటారు. బంగారంలో కూడా ఇక నకిలీ బంగారాన్ని తీసుకొని వచ్చి తను ఇక ఫేక్ అకౌంట్స్ని ఓపెన్ చేసి వేరే వేరే అకౌంట్స్లో ఇక స్వరాజ్ కంపెనీకి సంబంధించిన డబ్బుని చాలా దోచాడని ఇక ఫోటోతో సహా వేసి చూపిస్తూ ఉంటాడు. రాహుల్ మాట్లాడిన వీడియో మాటలన్నీ కూడా టీవీలు వాళ్ళు ఐదైదు నిమిషాలకి ఐదైదు నిమిషాలకి వేస్తూ ఉంటారు. అంతే, ఇంట్లో అందరూ కూడా రాహుల్ చేసిన చండాలం పని అందరి కళ్ళ ముందు కట్టినట్టు కావ్య చూపిస్తుంది. ఇక టీవీల్లో రాహుల్ రుద్రాని పేరు మారు మోగిపోతూ ఉంటుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య విషయంలో నేను ఎంత కఠినంగా ప్రవర్తించాను, మా అమ్మని చంపడానికి ప్రయత్నం చేసినా వీళ్ళిద్దరినీ ఇంట్లో ఉంచి అన్యం పుణ్యం తెలియని నా భార్య కళావతిని ఇంతకాలం శిక్షించి బయటికి పంపించేశాను. అసలు మిమ్మల్ని ఏం చేస్తే మీరు మారుతారు? నా తల్లిని ఈ స్థితికి తీసుకొని వచ్చావు. నువ్వు నువ్వు కూడా ఈ ఇంటికి ఆడపడుచువి. నువ్వు మా నాన్న వెనక పుట్టకపోయినా మా నాన్న తోబుట్టుగా నిన్ను చూసినందుకు మా అమ్మ ప్రాణాలే తీయాలనుకున్నావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి రాజు అయితే రుద్రాని రెండు చెంపలు వాయగొడతాడు. ఇక వెంటనే అది కాదురా రాజ్, అసలు జరిగింది ఏంటంటే రాహుల్ గాడే చేశాడు, ఇందులో నాకు సంబంధం లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటే, నోరు ముయ్యత్తా, ఎప్పటికీ కూడా నీ కుక్క తోక వంకర అనే బుద్ధి నీ బుద్ధి. రాహుల్ చేశాడని ఎంత ఈజీగా చెప్తున్నావు, నన్నేమన్నావు? నీ భర్తని ఇక పగబట్టిన పాములాగా మా చెల్లి చేస్తుంది, నాకు బుద్ధి లేదని చెప్పి తిట్టావు. కానీ నీ సొంత కొడుకు. కానీ ఈ టయానికి ఇక పోలీసులు పట్టుకునేసరికి మొత్తం కలిపి రాహుల్ మీద నిందలు వేసేస్తున్నావా? రాహుల్కి ఈ రకమైన ప్లాన్లు అందించిందే నువ్వు. నీ గురించి అందరికీ తెలిసేలాగా ఈరోజు అందరి ముందు బహిరంగంగా చూపెట్టబోతున్నాను అని చెప్పి ఇక అపర్ణ ఆంటీ రూమ్లో నేను తెలివిగా ఫోన్ని వదిలేశాను. ఆ రోజు ఏంటో మాట్లాడుతూ మాట్లాడుతూ అపర్ణ ఆంటీ గదిలో ఇక నేను మంచి నగలు ఉంటాయి కదా అని చెప్పి ఆంటీని అడగడానికి వెళ్ళి అడుగుదామనే లోపలే ఇక పెట్టుకొని సెల్ఫీ దిగుతూ వీడియో తీసుకున్నాను. ఇక ఫోన్ని మర్చిపోయాను. అదే పనిగా ఇటువైపు వచ్చేసాను. ఆ తర్వాత నువ్వు వెళ్ళావు, వెళ్ళి ట్యాబ్లెట్స్ని మార్చావు, అది మొత్తం వీడియోలోకి వచ్చింది. ఈ గొడవల్లో కావ్య ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవడంలో నేను ఫోన్ వైపే వెళ్ళలేదు. కానీ ఈరోజే నీ బండారం బయటపడింది. నేనే ఈ విషయం అందరి ముందు చెప్పాలనుకున్నాను. కానీ ఆ దేవుడు కావ్య రూపంలోనే నిన్ను నీ కొడుకుని అందరి ముందు దోషుల్లాగా నుంచో పెట్టడానికి ఇక జరిగింది. ఇదిగో రాజ్, ఈ విషయంలో మా మీ అమ్మని అపర్ణ ఆంటీని చంపే ప్రయత్నం చేసింది ఇదిగో ఈ మహాతల్లే అని చెప్పి ట్యాబ్లెట్స్ తీసి అందులో ఫే ట్యాబ్లెట్లను కల పెట్టడం అంతా కూడా వీడియోలో కనబడుతుంది. ఒక్కసారిగా రాజ్ అయితే ఇక రుద్రాణిని మెడబెట్టి గెంటేస్తాడు. ఇక ఇంతలోనే రాహుల్కి సంబంధించిన విషయంలో రుద్రాణి హస్తం కూడా ఉందని పోలీసులకి తెలిసిపోతుంది కాబట్టి రాహుల్ రుద్రాణిని అరెస్ట్ చేస్తారు. ఇక కావ్య ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక అక్కడ జరిగిన విషయాలన్నింటిలోనూ ఇక రాహుల్ రుద్రానికి తగిన శిక్ష వెయ్యాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ ఇక కావ్య వంక చూస్తూ ఉంటాడు. కావ్య మాత్రం ఏ ఒక్క మాట మాట్లాడదు. ఇక వెంటనే పోలీస్ స్టేషన్లోనే కావ్యని అందరి ముందు క్షమించమని అడుగుతాడు. కళావతి, నన్ను క్షమించు, మమ్మీ విషయంలో ఏదో అలాగా ఎమోషనల్లో ఏం మాట్లాడినానో నాకే తెలీదు. నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. తప్పు నీది లేకపోయినా నిన్ను నేను అందరి ముందు దోషిలాగా చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను. దానికి నువ్వు నాకు ఏ శిక్ష వేసినా పర్వాలేదు. ఇటు మమ్మీ కూడా కళ్ళు తెరిచి చూస్తున్నా తప్ప మాట ఉలుకు పలుకు లేదు. ఇటు నువ్వు లేవు, ఇటు నేను ఎటొచ్చి పిచ్చివాడిని అయిపోతున్నాను అని చెప్పి రాజ్ చిన్న పిల్లవాళ్లాగా ఇక కావ్యని ఏడు కావ్యని పట్టుకొని బోరుమని ఏడుస్తాడు. ఇక ఒక్కసారిగా కావ్య మనసు కరిగిపోతుంది. ఏమండి, ఈ విషయాలన్నీ నేను ఇంట్లో ఉండి చెప్పినా మీకు అర్థం కాలేదు. ఎప్పుడైతే మీకు ప్రూఫులతో సహా చూపించానో అప్పుడే మీరు అర్థం చేసుకున్నారు. కానీ ఏ విషయాన్ని విత్ ప్రూఫులతో చూపించలేమండి, ఒక్కొక్కసారి మాటనే నమ్మాలి అని చెప్పి కావ్య కూడా ఇక ఇంటికి వస్తుంది. పుట్టింటికి నుంచి ఇక అత్తగారింటికి అడుగు పెడుతుంది కావ్య. ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. రుద్రాణిని పోలీసులు అరెస్ట్ చేయడం, కావ్య ఇంట్లో అడుగు పెట్టడం జరుగుతుంది. ఏ రకంగా కావ్యని పంపించేయాలని చూసిందో రుద్రాణి, అది రుద్రాణికే తగిలి తన కన్నుతో తనే పొడుచుకున్నట్టుగా జరుగుతుంది. ఇక కావ్య వచ్చిన వేళ విశేషంతో అపర్ణని ఎంతో కొంత ఇక ఫిజికల్గా ఎక్సర్సైజులు చేయిస్తూ ఇక రుద్రాణి రుద్రాణి కుట్రని తెలుసుకున్న కావ్య అపర్ణని కన్నుకు పెట్టుకొని కళ్ళకు పెట్టుకొని కాపాడుకుంటూ రాత్రింబవళ్ళు అపర్ణకి సేవలు చేస్తూ మొత్తానికి అపర్ణని కోమాలోంచి ఎట్లీస్ట్ నార్మల్ స్థితికి తీసుకురావడానికి చాలా కృషి చేస్తుంది. రాజ్, కావ్య ఇద్దరు కూడా అపర్ణ విషయంలో ఎంతగానో ఇక కృషి చేస్తారు. మొత్తానికి అపర్ణ ఇక మెలకువలోకి వస్తుంది. వీల్ చైర్లో కూర్చొని ఇక నార్మల్గా మాట్లాడే స్టేజ్కి వస్తుంది. మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ కూడా అవుతుంది. ప్రెగ్నెంట్ అయ్యి తల్లి కావస్తుందని తెలుసుకొని చాలా సంబరంగా ఉంటారు దుగ్గిరాల కుటుంబం. కానీ ఇంట్లో నుంచి పోలీసులు అరెస్ట్ చేసిన రాహుల్ రుద్రానికి బెయిల్ వస్తుంది. ఇద్దరు కూడా చాలా కక్ష పెంచుకుంటారు దుగ్గిరాల కుటుంబం మీద. నా కొడుకు నా కో నా కొడుకు మీద నా మీద పోలీసులు అరెస్ట్ చేయించి జైల్లో వేసిన కావ్య కుటుంబాన్ని ఇక రాజ్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని చాలా గట్టిగా ప్లాన్ చేస్తారు. ప్లాన్ల మీద ప్లాన్లు వేయిద్దామని ఇక అనుకుంటూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాని ఎలాంటి ప్లాన్లు వేస్తుంది, ఆ ప్లాన్ని ఏ రకంగా ఇక తిప్పి కొడుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.